మూడోది కొత్త టెక్నాలజీ వచ్చింది గ్రీన్ ఎనర్జీ వచ్చింది ఇప్పుడు అక్కడ వెహికల్స్ అన్ని పెట్టారు సైకిల్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎలక్ట్రిసిటీతో నడుస్తున్నాయి ఇంకొక పక్కన రాష్ట్రంలో గ్రీన్ హైడ్రోజన్ వెళ్తున్నాం అంటే ఈ ప్రాంతంలో పొల్యూషన్ లేకుండా చేయడానికి ఏమేం చేయాలని అవన్నీ చేస్తున్నాం ఇంకొక పక్క హైదరాబాద్ నగరాన్ని నేను చూసి అన్ని నగరాలు చూస్తున్నా చేసినప్పుడు రోడ్డు మీదనే రోడ్డు కిందనే పైపులేస్తారు ఓసారి అది పగిలితే రోడ్ అంతా కూడా మురుకునిర్ భారత ఉంటుంది అది హైదరాబాద్ లో చూసా బాంబే లో చూసా బెంగళూరు లో చూసా ఎవ్రీవేర్ చూసా ఈ అనుభవాలు చూసిన తర్వాత ఫస్ట్ టైం యుటిలిటీస్ అన్నిటికీ సర్వీస్ డక్టర్లు పెట్టేసి ఏది కూడా పైపులు రిపేర్ చేసే పని లేకుండా ఫ్లడ్ వాటర్ మొదలుకొని వరద నీరు మొదలుకొని మురుగునీరు మొదలుకొని కేబుల్స్ మొదలుకొని కరెంట్ మొదలుకొని కడాన డిస్ట్రిక్ట్ కూలింగ్ అని పెట్టి ఏసీ కూడా ఇంటి తీసుకొచ్చి ఇచ్చే విధంగా ఆఫీస్ దగ్గర తీసుకొచ్చే విధంగా ఏర్పాటు చేసే పరిస్థితికి వచ్చాం ఇది ఎక్కడ ఏసీటీకి లేదు అందుకే నేను చెప్పా ఇది ఒక గ్రీన్ సిటీ అని